అందరికీ నమస్కారం అండి. రేపు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వ్రతం సందర్భంగా అసలు ఈ వ్రతం యొక్క ప్రాముఖ్యత ఏంటి, పూజా విధానం ఏంటి అనే విషయాల గురించి తెలుసుకుందాము. భగవంతుడికి ఎన్నో నామాలు ఉన్నా ఆయన 1000 నామాల విష్ణుదేవుడు అయినా కానీ గోవిందనామం చాలా ప్రసిద్ధమైనది. తిరుపతి యాత్రికులు శ్రీ వెంకటేశ్వర స్వామిని గోవింద నామంతోనే ఎక్కువగా కీర్తిస్తారు. గోవింద నామాంకితమైన మాలను ధరించి శ్రీ venkateswaravratham ఆచరించే సాంప్రదాయం ఏర్పడింది. మాల అనే శబ్దానికి లక్ష్మిని కలిగించేది అని అర్థం. అంటే అశుభాలను తొలగించి సకల సంపదను కలిగించేదే మాల అని అర్థం. కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వరుడు ఆపద మొక్కుల వాడిగా భక్తు జనులచే పూజించబడుతున్నాడు. వేల్పుగా ఇష్టదైవంగా ఆరాధించబడుతున్నప్పుడు భక్తుల కష్టాలను వినగానే కరుణతో కరిగిపోయి ఆ గండాల నుంచి గట్టెక్కిస్తూ ఉంటాడు. అందువలనే భక్తజన కోటికి ఆ స్వామిని గోవింద అని ఆర్తితో పిలుస్తూ ఉంటారు. ఈ స్వామిని దర్శించుకుని ఆనంద బాష్పాలను అర్పిస్తూ ఉంటారు. జీవితం అన్నాక కష్టాలు నష్టాలు ఎదురవుతూనే ఉంటాయి. అనారోగ్యాలు ఆపదలు ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. అలాంటి వాటి నుంచి బయటపడాలంటే శ్రీ venkateswaravratham చేసుకోవడమే మంచిదని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. నియమ నిష్టలను పాటిస్తూ భక్తి శ్రద్ధలతో శ్రీ venkateswaravratham జరుపుకోవడం వలన పాపాలు నశిస్తాయని, దోషాలు తొలగిపోతాయని, వ్యాధులు బాధలు దూరమవుతాయని, తలపెట్టిన కార్యాలు ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయని, ధర్మబద్ధమైన కోరికలు నెరవేరుతాయని, అందువలన కష్టాల నుంచి గట్టెక్కాలనుకునే వారు వ్రతకల్పం చెప్పిన ప్రకారం శ్రీ వెంకటేశ్వర వ్రతాన్ని జరుపుకోవడం వలన ఆ స్వామి అనుగ్రహం తప్పక లభిస్తుందని పురాణ వచనం. శ్రీ వెంకటేశ్వర వ్రతమాల వేయు విధానం గురించి తెలుసుకుందాము. ఓం శ్రీ వెంకటేశ్వర పరబ్రహ్మయే నమః, ఓం శ్రీ గోవింద పరబ్రహ్మయే నమః, ఓం శ్రీ నారాయణ పరబ్రహ్మయే నమః, ఓం శ్రీ వాసుదేవ పరబ్రహ్మయే నమః అని పఠించి ముడుపును సిద్ధం చేసుకోవాలి. ఎవరైతే దీక్షాధారణ చెయ్యదలిచారో వారు స్వామికి ముడుపు కట్టి దీక్షను ప్రారంభిస్తే ఎలాంటి ఆటంకాలు రాకుండా ఆ దేవదేవుడు కాపాడుతాడని ప్రగాఢ విశ్వాసం. ముడుపు కట్టడానికి అరచెయ్యి వెడల్పు ఉన్న తెల్లని లేదా పసుపు వస్త్రం 1 మీటరు తీసుకుని 7 రూపాయి బిళ్ళలు, తెల్లని వస్త్రమైతే దానికి పసుపు అద్ది ఆరబెట్టి బాగా ఆరిన తర్వాత దీక్షకు కూర్చుని మొదట మాలను కింద చెప్పిన విధంగా శుభ్రపరుచుకుని ధూపదీప పూజ కార్యక్రమాలు నూర్చి సిద్ధపరచుకోవాలి. తర్వాత పసుపు వస్త్రాన్ని తీసుకుని ఎడమ అరచేతిలో ఉంచుకొని అందులో 7 రూపాయలు ఉంచి స్వామి సకలాభిష్టి వృద్ధి మంత్రాన్ని జపిస్తూ ఒక ముడి వెయ్యాలి. అలాగే కొంత స్థలం ఇచ్చి రెండో ముడి వెయ్యాలి. ఆ రెండో ముడి వేసేటప్పుడు ఇదివరకు వేసిన ముడిని దాటించి వేయరాదు. ఖాళీగా ఉన్న వస్త్రాన్నే తిప్పుతూ ముడి వెయ్యాలి. ముడుపు కట్టే సమయంలో ఎవరితోనూ మాట్లాడకూడదు. స్వామి అభిష్ట సిద్ధి మంత్రాన్ని జపిస్తూ 7 ముడుపులు కట్టాలి. ఈ ముడుపు కార్యక్రమం అయిన తర్వాత పూజ కావించి మాలధారణ చేసుకోవాలి. మాలను ఎలా పవిత్రం చేసుకోవాలనే విషయం గురించి తెలుసుకుందాము. ఆవు పంచితము, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, గంధం, నీళ్లు వీటితో మాలను అభిషేకం చేసి కర్పూర నీరాజనం సమర్పించి గోవింద నామాన్ని 108 పర్యాయాలు జపిస్తూ ధరించాలి. ఇప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామివారి వ్రత నియమం గురించి తెలుసుకుందాము. వైకుంఠ ఏకాదశికి 7 వారాలు లేక 6 వారాలు లేదా 5 వారాలు, 4 వారాలు, 7 రోజులు ముందుగా గాని ఈ వ్రతాన్ని ఆచరించాలి. మాలను తులసి పూసలతో గాని, తామర పూసలతో గాని, పటిక పూసలతో గాని పవిత్రం చేసి శ్రీ వెంకటేశ్వర స్వామికి తమ శక్తి అనుసారం పూజ కావించి ధరించాలి. స్త్రీలు అయితే 7 రోజులు వ్రతాన్ని ఆచరించవచ్చు. శ్రీ స్వామివారికి ముఖ్యమైన పసుపు వస్త్రాన్ని విధిగా ధరించాలి. నుదుట తిరునామాలు పెట్టుకోవాలి. వ్రతకాలంలో ధూమం, మద్యం, మత్తు పదార్థాలు, మాంసాహారం సేవించరాదు. దాంపత్యానికి దూరంగా ఉండాలి. సాత్విక ఆహారం ఉత్తమమైనది. ప్రతినిత్యం ఉదయం సాయంత్రం స్నాన కార్యక్రమం ముగించుకుని శ్రీ స్వామివారి గోవిందనామాన్ని ధ్యానించాలి. వీలైతే రోజుకి 1008 సార్లు ఓం నమో వెంకటేశాయ అనే సకలాభిష్టి సిద్ధి మంత్రాన్ని జపించాలి. భజనలో పాల్గొనాలి. ఎదుటి వారిని తన మాటల చేత కానీ చేతల చేత కానీ బాధింపరాదు. దీర్ఘకాలంలో ఇతరులను గోవిందా అని పిలవాలి. ఉపవాస కార్యక్రమాన్ని తూచా తప్పకుండా భక్తిగా నిష్టగా పాటించాలి. ఈ వ్రతాన్ని అన్ని వర్ణాల వారు ఆచరించవచ్చు. స్వామివారి కృపా కటాక్షం వలన తలిచిన కోరిక నెరవేర్చుకునే సకల సుఖాలు పొందవచ్చు. అదేవిధంగా శ్రీవారి హుండీకి ముడుపు పచ్చకర్పూరం, జీడిపప్పు, ఎండు ద్రాక్ష, యాలకులు, మిరియాలు, జీలకర్ర, బియ్యం, కర్పూరం ఇవన్నీ 50 గ్రాముల చొప్పున ముడుపు కట్టి శ్రీవారి హుండీలో వెయ్యాలి. అదేవిధంగా ఇంటికి తెచ్చుకునే ముడుపు బియ్యము, టెంకాయి, కర్పూరము ఈ పదార్థాలు రెండు విడివిడి సంచులతో వేరువేరుగా కట్టుకొని ముడుపుల మూటతో నడిచి శ్రీ స్వామివారి సన్నిధి చేరాలి. ఇంటికి తెచ్చుకొని ముడుపు మూటను దగ్గరలో వచ్చే శనివారం రోజున వారి వారి ఇంటిలో పూజ చేసుకుని శ్రీ వెంకటేశ్వర స్వామికి నైవేద్యం సమర్పించి వ్రతాన్ని ముగించుకోవచ్చు. ఈ విధంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వ్రతాన్ని జరుపుకొని ఆ దేవదేవుడి యొక్క కరుణ అందరి మీద కలగాలని కోరుకుందాము. గోవింద హరి గోవింద.